హాయ్ అండి, welcome to Siva Sri creations. చూడండి ఫ్రెండ్స్, మనం చాలా సింపుల్గా నార్మల్ పాదంతో పైపింగ్ ఏ విధంగా వేయాలన్నది ఈ వీడియోలో చూద్దాం. దానికోసం మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేటట్టు క్రాస్గా అన్నది క్లాత్ అన్నది తీసుకోవాలి. మీకు ఆల్రెడీ స్టిచ్చింగ్ ఒక వీడియోలో నేను క్రాస్ది ఈజీగా ఎలా కట్ చేసుకోవాలన్నది, క్రాస్ పీసులు ఒకేసారి అస్తమాటు కట్ చేయక్కర్లేకుండా ఎలా చేయాలన్నది వీడియోలో చూపించానండి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే వీడియోలోకి వెళ్ళి చూడండి. ఈ విధంగా క్రాస్గా అన్నది మనం చేసుకుని ఒక పక్క మనం అంచు అన్నది మడత పెట్టేసుకుని స్టిచ్ అన్నది వేసుకోవాలి. నేను నెక్ కోసం హ్యాండ్స్కి అన్నిటికని ఎక్కువ క్లాత్ అన్నది తీసుకుని నేను స్టి ఒక పక్క మడత పెట్టి ఇప్పుడు చూడండి, ఉక్స్ వైపు ఉంటుంది కదా, ఉక్స్ వైపు కొంచెం గ్యాప్ వదిలేసి మనం ఒక పాదం ఇంచు గ్యాప్తో అన్నది వీడియోలో చూపించిన విధంగా మనం స్టిచ్ అన్నది వేసుకోవాలండి. పైపింగ్ అన్నది చాలా నీట్గా అన్నది వస్తుంది. నార్మల్ పాదంతో వస్తుంది, సింగిల్ పాదం కూడా యూస్ చేయొచ్చు. నేను నార్మల్ పాదంతో ఎంత ఈజీగా వేయచ్చు అన్నది చూద్దాము. దానికోసం ఈ విధంగా అన్నది మనం పైపింగ్ అన్నది వేసుకోవాలి. అస్సలు క్లాత్ని ఎక్కడా సాగదీయకుండా మనం అన్నది స్టిచ్ అన్నది వేసుకోవాలి. సాగదీస్తే కనుక సాగిపోతుందండి. బ్లౌజు సాగదీయకూడదు, పైన క్రాస్ పీస్ కూడా సాగదీయకూడదు. ఇప్పుడు మనం చిన్న చిన్న టక్స్ అన్నది ఇచ్చుకోవాలండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవడం వల్ల మనకు పైపింగ్ అన్నది చాలా నీట్గా ఉంటుంది, బాగా తిరుగుతుంది, రౌండ్ అన్నది బాగా తిరుగుతుందండి. అలా తిరగడం గురించి పైపింగ్ మనకి చాలా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం థ్రెడ్ అన్నది క్లాత్ మధ్యలో అన్నది పెట్టి వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ చిన్న ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి, బయట కనిపించకుండా ఖర్చు అన్నది చేసుకుని ఇప్పుడు మనం పైపింగ్ వేసేటప్పుడు పైపింగ్ క్లాత్కి బ్లౌజ్ ఉన్నది కదా, బ్లౌజ్ క్లాత్కి మధ్యలో స్టిచ్ అన్నది పడేటట్టు చూసుకోవాలండి. మనం అలా చూసుకుంటే కనుక మన పైపింగ్ చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. కస్టమర్స్ కూడా ఎక్కువ మంది అట్రాక్ట్ అయ్యి చాలా నీట్గా ఫినిషింగ్ ఇస్తున్నారు, వీళ్ళకి ఇంకొక బ్లౌజ్ ఇవ్వచ్చు అన్నంతలా ఉంటుందండి. మనం స్పీడ్ స్పీడ్గా కుట్టేస్తున్నాం, ఫాస్ట్గా అయిపోతుంది అలా అని కాకుండా నెమ్మదిగా చాలా నీట్గా అన్నది కుడితే మన ప్రజెంటేషన్ ఎంత బాగుంటే కస్టమర్ అంత ఎక్కువ మంది వస్తారండి. అది నా ఒపీనియన్, ఒక్కొక్క ఎవరిష్టం వాళ్ళు అనుకోండి. నేనైతే ఇలా చెప్తున్నాను. ఈ విధంగా మనం పైపింగ్ అన్నది సన్నగా ఎక్కడ క్లాత్ అన్నది ఉగ్గులు లేకుండా సాగదీయకుండా అన్నది వేసుకోవాలి. మనం క్లాత్ని మడత పెట్టడంలోనే ఉంటుందండి. జస్ట్ అడిక్కి గట్టిగా బిగించి మనం మడత పెడితే కనుక మనకి పైపింగ్ అన్నది చాలా బాగా వస్తుంది. ఆ క్లాత్ తిప్పడంలోనే ఉన్నదండి పైపింగ్. ఆ తాడు పట్టుకుని జస్ట్ ఇలా అడిక్కి తిప్పితే సరిపోతుంది.
అందులో మనకి మంచి ఫినిషింగ్ అన్నది వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ స్టిచ్ అన్నది కూడా రెండిట్లకి బ్లౌజ్కి పైపింగ్ క్లాత్కి మధ్యలో పడితే కనుక మనకి చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మాత్రం చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఎంత సన్నగా వచ్చిందో చూసారా పైపింగ్ అన్నది. ఇప్పుడు ఇది వెనకాల హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం, లేకపోతే ఇలా స్టిచ్ అన్న వేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ అన్నది వేసేస్తున్నాను, హెమ్మింగ్ లేకుండా నార్మల్ స్టిచ్ మిషన్ మీద స్టిచ్ అన్నది వేసేస్తున్నాను, పైకి లేకుండా పైపింగ్ అన్నది. ఇప్పుడు ఇలా రౌండ్స్ తిరుగుతాయి కదా, రౌండ్స్ తిరిగే దగ్గర చిన్నది టక్ అన్నది ఇచ్చుకుంటే కనుక మనకి రౌండ్ అన్నది తిరిగి ఎత్తుగా లేవకుండా రౌండ్ అన్నది బాగా వస్తుంది. అందుకోసమని రౌండ్ తిరిగే దగ్గర చిన్న టక్ అన్నది ఇచ్చుకోవాలి. నెక్స్ట్ రెండో స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఓకే అండి, thank you అండి.